Hi friends, welcome to Trusted Homes. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు బొల్లారంలో ఉందండి. కొంపల్లి టు బొల్లారం రోడ్ కి జస్ట్ థర్డ్ బిట్ ఉంటుంది. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. Apartment flats 2 BHK, 3 BHK, 4 BHK flats అయితే మనకి సేల్ కున్నాయి. దీంట్లో బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ అండి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. మకానా మార్వెల్ ఆరా ప్రాజెక్ట్ అండి. మనకి ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి ఇది టోటల్ గా 2987 స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. మనకు ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్ గా 60 ఫ్లాట్స్ ఉంటాయండి. 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ఇది. 2 BHK and 3 BHK flats అయితే మనకు ఇప్పుడైతే బుకింగ్ చాలా అవుతున్నాయండి. డైరెక్ట్ ప్రాజెక్ట్ వాళ్ళ నెంబర్ డిస్ప్లే పైన ఇస్తున్నా, ఆ నెంబర్ కి సంప్రదించి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. 1075 స్క్వేర్ ఫీట్ నుంచి 2090 స్క్వేర్ ఫీట్ వరకు Sizes అయితే అవైలబుల్ ఉన్నాయండి మనకి. 2 BHK, 3 BHK, 4 BHK flats అయితే చాలా అమ్యూనిటీస్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. EV charging కూడా మనకు కార్ పార్కింగ్ లో ఇవ్వడం జరుగుతుంది. 2 కమ్యూనిటీ హాల్స్ ఉంటాయండి. టోటల్ గా కమ్యూనిటీ సరౌండింగ్ లో చూసుకుంటే మనకు వాకింగ్ ట్రాక్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. టోటల్ గా మనకి ఈ ప్రాజెక్ట్ లో CCTV camera అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 24/7 ఫుల్ సెక్యూరిటీ ఉంటుందండి. పవర్ బ్యాకప్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. జనరేటర్ పవర్ బ్యాకప్ అనేది. గ్రౌండ్ వాటర్ చాలా బాగున్నాయండి. మంజీరా వాటర్ కూడా ఉన్నాయి. 2 లిఫ్ట్లు వస్తాయి. ఫ్లోర్ కి 12 ఫ్లాట్స్ వస్తాయండి మనకి. ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్ లో ఉంటాయి మనకి. చాలా తక్కువ బడ్జెట్ లో అయితే మనకు తీసుకురావడం జరిగింది ఈ ప్రాజెక్ట్ అయితే. చాలా తక్కువ బడ్జెట్ లో సేల్ చేస్తున్నారు. ప్రైస్ పరంగా చూసుకుంటే డైరెక్ట్ ప్రాజెక్ట్ వాళ్ళ నెంబర్ ఇచ్చాం, ఆ నెంబర్ కాల్ చేసి ప్రైస్ వివరాలు అనేది తెలుసుకోవచ్చు మీరు. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇలాంటి మంచి లొకాలిటీలో చూసే వాళ్ళకి మంచి ప్రాజెక్ట్ అనేది చెప్పుకోవచ్చు. ఇది కొంపల్లికి జస్ట్ 2.5 కిలోమీటర్ వేరియేషన్ లో ఉంటుంది. చాలా మంచి లొకాలిటీలో ఉంది. సరౌండింగ్ చూసుకుంటే సూపర్ మార్కెట్స్ అయినా, బస్ స్టాప్ అయినా మనకు అన్ని వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాయండి. క్లినిక్స్ అండ్ హాస్పిటల్స్ కూడా, స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. ARK and VBCT apartments కూడా చాలా దగ్గరలో ఉంటాయి మనకి. ఈ ప్రాజెక్ట్ కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. ఆర్చిడ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా మనకు వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది మనకి ఈ ప్రాజెక్ట్ నుంచి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇలాంటి ప్రాజెక్ట్ లో మీ ఫ్లాట్ అనేది సొంతం చేసుకోండి. చూస్తున్నారు కండి, ఇది వచ్చేసి మనకు మోడర్న్ ఫ్లాట్ అండి. 2 BHK modern flat అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనకు కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. కన్స్ట్రక్షన్ పొజిషన్ లో ఉంది కాబట్టి ఈ టైంలో బుకింగ్ చేసుకుంటే మీరు అనుకున్న విధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. లోపల ఇంటీరియర్ అయినా, ఇంటీరియర్ డిజైనింగ్ అయినా, డోర్స్ అయినా ఎలా అన్నా. ఇది మనకు కొంపల్లికి జస్ట్ 2.5 కిలోమీటర్ వేరియేషన్ లో ఉంటుంది కాబట్టి ర్యాపిడ్ గ్రోత్ కొంపల్లి అనేది. ఇప్పుడు ఫ్లైఓవర్స్ అనేది కూడా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఫ్యూచర్ లో మెట్రో కూడా శాంక్షన్ అయిందండి. చాలా మంచి లొకాలిటీ అని చెప్పుకోవచ్చు ఇది కొంపల్లి బొల్లారం రోడ్ అనేది. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇలాంటి ప్రాజెక్ట్ లో మీ ఫ్లాట్ అనేది సొంతం చేసుకోండి. Okay friends, thank you for watching.